ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఏ మహాత్ములకైతే శ్రవణము, మననము, నిధిధ్యాసము మొదలైనటువంటి అభ్యాసాల చేత, సాధువుల యొక్క సత్శాస్త్రాల యొక్క సంసర్గము చేత కూడా ఆత్మబోధన గురించినటువంటి బుద్ధి ఏదైతే ఉదయిస్తుందో అది మరలా ఎన్నటికీ కూడా తన యొక్క ఉదయించినటువంటిది మరవకుండా ఉంటాడు. అంటే ఎల్లవేళలా కూడా బ్రహ్మానుసంధానము చేత పరిపూర్ణమై ఉంటాడు. అప్పుడు నా బుద్ధి ప్రౌఢమైనటువంటి ఆత్మజ్ఞానము చేత కూడి ఉండలేదు కాబట్టే బంధువులను గురించినటువంటి వాసన చేత అది నశించిపోయింది. ఇప్పుడైతే నా బుద్ధిని ఏ వాసనా సమూహం కూడా నశింపచేయలేదు. కాబట్టి ఓ వ్యాధుడా, నీ యొక్క బుద్ధి కూడా సత్సంగము మొదలైనటువంటిది లేకుండా ఉన్నది కాబట్టి ఇప్పుడే శాంతిని పొందలేదు, పొందదు. తపస్సు, రాజ్యపాలన మొదలైనటువంటి కష్టాల చేతను ఈ యొక్క దృశ్యం యొక్క బోధ చేత కూడా సాధనము, అభ్యాసము, పరిశ్రమ ద్వారా మాత్రమే జ్ఞానాన్ని పొంది శాంతిని పొందగలుగుతుంది అని చెప్పగా అప్పుడు వ్యాధుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ మునీంద్ర, తమరు చెప్పేటువంటిది నిజమే. ఎలాగంటే తమ యొక్క ఇటువంటి పవిత్రమైన బోధల చేత నా బుద్ధి సద్రూపమైనటువంటి బ్రహ్మపదమునందు విశ్రాంతిని పొందలేకుండా ఉన్నది. తమరు సెలవిచ్చినది అట్లే ఉన్నట్లయి ఉన్నదో లేక మరి ఒక విధంగా ఉన్నదో అనే ఈ ప్రకారమైనటువంటి సందేహమైతే నన్ను బాధిస్తూ ఉన్నది. ఈ కారణము చేత స్వానుభూతమైనటువంటి ఆత్మ వస్తువునందు నా బుద్ధి నేటి వరకు కూడా ఇంకా కూడా శాంతిని పొందకుండానే ఉన్నది. ఆహా, అనేక జన్మల యందలి అభ్యాసము చేత బాగా దృఢపడిపోయినటువంటి ఈ అవిద్య ఈ అవిద్యకు కూడా అంతము లేకుండా ఉన్నది, ఆది లేకుండా ఉన్నది. వాస్తవానికి లేనిదే అయినప్పటికీ కూడా ఇది ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది. నశించిపోయినప్పటికీ కూడా నశించని దానికి ప్రకారమే ఉన్నది.
సంగతైః పద పదార్థ విబుద్ధ బుద్ధేః సచ్చాస్త్ర సత్క్రమ విచార మనోహరాంగైః అభ్యాసతః ప్రశమ ప్రశమమేతి జగద్భ్రమోయం నాణ్యేన కేనచిదపీతి వినిశ్చితిర్మే.
మహాత్మా, సత్శాస్త్రాలు, సద్గురువులు, సంప్రదాయాలు, ఈ తత్వ విచారణలు మొదలైనటువంటి వాటి అన్నింటి యందు కూడా మనోహరములైనటువంటి అంగాలతో కూడిన ఈ సత్సాంగత్యముల చేత సత్తు అనేటువంటి దానిని తెలుసుకునే దానికి సత్శాస్త్రాలను అధ్యయనము చేస్తూ సజ్జనుల యొక్క సేవా భాగ్యముతోటి మహనీయులు బోధించినటువంటి సత్సాంగ్యం చేత ఉత్పన్నమైన ఈ పద పదార్థ వివేక బుద్ధి యొక్క పదము పదార్థము యొక్క పద పదానికి కూడా అర్ధ వివేకము అనబడే బుద్ధి యొక్క అభ్యాసము చేత ఉత్పన్నమైనటువంటి ఆత్మజ్ఞానము ద్వారా ఏ భూమికా క్రమమున అయితే ఈ జగద్భ్రాంతి నశిస్తుంది కానీ ఏ తరమైనటువంటి మరి ఏ ఉపాయాల చేత కూడా నశించదు అని నా నిశ్చయము. ఓ మహనీయ, సత్శాస్త్రాలను గురించి, సద్గురువు యొక్క సాంప్రదాయాలను గురించి, ఆ యొక్క శాశ్వత తత్వం యొక్క విచారణ మొదలైనటువంటి వాని యొక్క మనోహరములైనటువంటి అవయవాలతో కూడినటువంటి సత్సాంగత్యాలు ఏవైతే ఉన్నవో దాని ద్వారా జ్ఞానబోధ అనేటువంటిది జనించి పద పదము యొక్క వివేక బుద్ధి యొక్క అభ్యాసము చేత ఉత్పన్నమైనటువంటి ఆత్మజ్ఞానం ద్వారా ఇక సప్తజ్ఞాన భూమిక అనేటువంటిది క్రమం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. సప్తజ్ఞాన భూమికలు అంటే శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థాభావని, తుర్యగ అనేటువంటి ఈ ఏడు రకాలైనటువంటి జ్ఞాన భూమికలు క్రమానుగతంగా దీని ద్వారా జగద్భ్రాంతి అనేటువంటిది, జగత్తు పట్ల ఉన్నటువంటి భ్రమ అనేది నశిస్తుంది. కానీ ఇతరమైనటువంటి మరి ఏ యొక్క ఉపాయము చేత కూడా నశించదు అనే నా నిశ్చయము అని చెబుతూ అన్ సుషుప్తాదత్ర దృష్టాంతైః స్వప్న నిర్గమన క్రమః తత్ర పూర్వకుటుంబాది వీక్షాతత్వం చ వర్ణ్యతే. సుషుప్తి నుండి స్వప్నానికి వెళ్ళడాన్ని గురించినటువంటి క్రమాన్ని దృష్టాంతాలతో సహా వర్ణించి ఆ తర్వాత తన పూర్వ కుటుంబాలను కూడా దర్శించడాన్ని గురించినటువంటి తత్వాన్ని వివరించడం అనేటువంటిది జరిగింది అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఈ ఉత్తరార్ధమున ఇక్కడ శవోపాఖ్యానమునందు స్వప్నోపలంబనము అనేటువంటి దానిని వివరించి తెలియజేశారు మునీశ్వరులు. అప్పుడు మరి వ్యాధుడు ఇలా అడుగుతూ ఉన్నాడు, ఏవం చేత్తాన్ మునిశ్రేష్ఠ సత్యత సత్యత కథం స్థితః స్వప్నదృశ శేష సుమహ సంశయో మమ. ఓ మునీశ్వర, స్వప్నము వాసనానుసారమే అయినట్లయితే అది వాసనను అనుసరించే వచ్చినట్లయితే స్వప్నము అనేటువంటిది. మరి ఇంకా కూడా జాగ్రత్త కూడా స్వప్నతో సమానమై అయినటువంటి పక్షములో ఒకానొక స్వప్నమునందు ప్రాతకాలమున జరగబోవు గజారోహణము మొదలైనటువంటి ఫలాలను సూచించడం వల్ల సత్యమని, మరి ఒక స్వప్నము అట్లు జరగబోనట్టి అరణ్య సంచారము మొదలైన ఫలాలను సూచించడం వలన అసత్యము కూడా ఎట్లా ఆగుతూ ఉన్నది? ఈ విధంగా స్వప్న జగత్తునందు సత్యత్వాత్వ సత్యత్వములు అంటే ఒకటి సత్యమై ఒకటి అసత్యమై ఎలా ప్రవర్తిస్తూ ఉన్నవి అంటే, సత్యమైతే అన్నీ కూడా ప్రాతకాలాన వచ్చేటువంటిది సత్యమే అవ్వాలి, మరి ఇంకొకటి కూడా సత్యమే అవ్వాలి. లేదు అసత్యమైతే అది అసత్యం అవ్వాలి, ఇది అసత్యం అవ్వాలి. అంతేకాని ఇక్కడ రెండు కూడా ఒకటే అవ్వాలి, కానీ ఒకటి సత్యము ఒకటి అసత్యము ఎందుకై వర్తిస్తూ ఉన్నవి? అలాగే బ్రహ్మదేవుని యొక్క సంకల్పము నుండి ఉత్పన్నమైన సృష్టి అర్ధక్రియా సమర్థమే అవడము చేత సత్యమయ్యి, మన యొక్క సంకల్పజనిత సృష్టి అసత్యము అవడము చేత, అంటే సర్వేక సమస్తము కూడా ఒకటే అన్నప్పుడు ఆ యొక్క బ్రహ్మదేవుని యొక్క సంకల్పము నుండి ఉత్పన్నమైనటువంటి సృష్టి అయితే సత్యమై ఉన్నది, మరి మన యొక్క సంకల్పము నుండి ఉత్పన్నమైనటువంటి సృష్టి అసత్యమై ఉన్నది. ఈ విధంగా జాగ్రత్త జగత్తునందు కూడా ఈ సత్యత్వ సత్యత్వములు ఎలా ఉన్నవి అనేటువంటి ఈ గొప్ప సంశయం నాకు ఉన్నది. అధిష్టాన చైతన్యం యొక్క చే సత్యత్వము చేత అధ్యస్థమైన అంటే కల్పింపబడినటువంటి దాని యందు సత్యత్వము, స్వతహాగా అసత్యత్వమును విషయము జాగ్రత్త స్వప్నాల రెంటి యందు కూడా సమానమే అయ్యున్నది. కాబట్టి ఇంకా ఆ పైన తెలిపినటువంటి తేడాకు హేతువేమిటో తెలియజేయండి. అసలు ఆ తేడా ఏదైతే ఉన్నదో ఆ యొక్క వైషమ్యానికి హేతువు కారణమేమిటో తెలియజేయండి అని వ్యాధుడు కోరాడు. అప్పుడు ముని ఇలా చెప్తూ ఉన్నాడు. దేశకాల క్రియాద్రవ్యైర్యా సంవిన్నిశ్చితోదిత కాకతాళీయవద్భాతి సా సత్య స్వప్ననామిక. ఓ వ్యాధుడా, ఏ స్వప్న సంవిత్తు అయితే ఉన్నదో స్వప్నస్థ దేశకాల కిల క్రియా ద్రవ్యాల చేత శాస్త్రము మొదలైనటువంటి ప్రమాణం వలన ఇటువంటి స్వప్నానికి ఇటువంటి ఫలము తప్పకుండా కలుగుతుంది అని నిశ్చయింపబడినది అయి ఉదయిస్తూ ఉన్నదో అది కాకతాళీయంగా ఫలించేటువంటి శకునాదులాగానే తప్పకుండా భవిష్యత్ కాలంలో ఫలాన్ని కలుగజేసినది కలుగజేయనదే అవడము చేత సత్యస్వప్నము అనేటువంటి పేరు కలిగి ఉన్నది కదా.
మణిమంత్రౌషధి ద్రవ్యైః క్వచిద్ దవ్యభిచారిణి క్వచిత్ స్వవ్యభిచారా చిత్ సత్య స్వప్నాభిధ స్మృత. మణులు, మంత్రాలు, ఔషధాలు మొదలైనటువంటి ద్రవ్యాల చేత కలిగినప్పుడు ఆ స్వప్న సంవిత్తు ఒకానొక చోట యోగ్యమైన పురుషుని యందు సత్యముగాను, ఒకానొక చోట అయోగ్యుని యందు అసత్యముగాను అగుతూ ఉన్నది. అయినప్పటికీ కూడా శాస్త్ర మర్యాదను ఉల్లంఘింపలేదు కాబట్టి అది ఆ రెండు చోట్ల కూడా సత్యస్వప్నము అనే కదా చెప్పబడుతూ ఉన్నది. సత్యస్వప్న స్థితిర్లోకేష్వి దృగ్రూప యథాస్థిత తదైషా కాకతాళీయ న్యాయాదన్యా నలభ్యతే. ఆ రెండు చోట్లను కూడా స్వప్నస్థితి అంటే కాకతాళీయమైనటువంటి న్యాయము, ఆకస్మికంగా జరిగేటువంటి ఘటన, దాని చేతనే సత్యమై ఉన్నది కానీ మరి ఒక రీతిచే అయితే కాదు. యం యం నిశ్చయమాదత్తే సంవిత్ స్వదృఢ నిశ్చయ తథా యద తథా తథా భవత్యేష ఫలయుక్త స్వభావతః. ఈ హిరణ్య గర్భుడు మొదలైనటువంటి బ్రహ్మదేవుని యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో అది పూర్వకాలపు ఉపాసనాదుల చేత ఆ ఉపాసన మొదలైనటువంటి వాని యొక్క తపఃఫలము యొక్క పరిపాకము చేత ఉత్పన్నము అవడము చేత సత్య సంకల్ప రూపమగు దృఢమైన నిశ్చయము చేత కూడి ఉన్నది. అలా ఉండడము చేత ఏ ఏ నిశ్చయాన్ని గ్రహిస్తూ ఉన్నదో అది ఆ రీతిగానే అగుతూ ఉన్నది. ఎలాగంటే ఫలముతో కూడి ఉండడం అనేటువంటిది దృఢమైనటువంటి జ్ఞానము యొక్క స్వభావమే అయ్యున్నది కదా. తమేవ నిశ్చయం త్వస్య అన్యః ప్రతినిహంతి చేత్ తత్రాసౌ నిశ్చయః ప్రౌఢః సకదం లక్ష్య భగ్భవేత్. అటువంటి ఆ బ్రహ్మదేవుడు మొదలైనటువంటి వారి యొక్క జ్ఞానము యొక్క దృఢ నిశ్చయము దానికి విరోధియగు మరి ఒక ప్రబలమైన నిశ్చయము చేత నశింపజేయబడదా అని అన్నట్లయితే, అలా చేయబడినట్లయితే ఇక నేను జగత్తు యొక్క సృష్టికర్తను అనే ఈ ప్రకారమైనటువంటి ఉపాసనా కాలములందలి దాని యొక్క శృతి ప్రసిద్ధమగు దృఢ నిశ్చయము ఫలభాగి అనేటువంటిది ఎలా అవుతుంది? కాదు కదా. కాబట్టి ఇతరమైన సిద్ధుల సంకల్పాలు ఆ బ్రహ్మాదుల నిశ్చయము అగు అవిరోధులుగా ఉండుటే కదా ఉండు ఉంటాయే కానీ విరోధులుగా కానే కాదు అని చెబుతూ నబహిర్నంతరే సంతి పదార్థాః కేచన క్వచిత్ సంవిదేక జగద్రూపైర్యథేచ్ఛతి తదాస్థిత.
వాస్తవానికి బాహ్యమును కానీ ఆభ్యంతరమును కానీ జగత్తు మొదలైనటువంటి పదార్థాలు ఏవి కూడా ఎక్కడా కూడా లేనే లేవు. ఒకే స్వతంత్రమైనటువంటి జ్ఞానము ఎక్కడైతే ఎలా ఇష్టపడుతూ ఉంటుందో అక్కడ అలాగే జగత్తు మొదలైనటువంటి రూపాలుగా స్థితిని పొంది ఉన్నది. స్వప్నోయం సత్య ఇత్యర్ ఇత్యంత ఇత్యంతర్ నభశ్చయేన తదోదిత తథైవ సుభవత్యేష సంశయ సంశయం వ్రజేత్. కాబట్టి దృఢమైనటువంటి నిశ్చయము చేత ఈ స్వప్నము సత్యమైనది అనే ఈ ప్రకారముగు జ్ఞానము ఎక్కడైతే అంతరంగమున ఉదయిస్తూ ఉన్నదో అక్కడ అట్లే ఆ యొక్క జ్ఞానము సత్యమగుతూ ఉన్నది. కాబట్టి సంశయము కలిగి ఉన్నట్లయితే ఫలము యొక్క సంశయమే సంప్రాప్తిస్తుంది. అన్యతోపి ఫలం ప్రాప్తం స్వప్న సత్యత్వ కల్పనాత్ స్వప్నేన సూచితం మిదం ఫలమిత్యేవ వ్యత్యయం. మరి ఒక కారణము చేత అయితే ఫలము సంప్రాప్తించినప్పటికీ కూడా స్వప్నం యొక్క సత్యత్వ కల్పన వలన స్వప్నము చేత సూచింపబడినటువంటి ఈ ఫలము నాకు ప్రాప్తించింది అని లోపల ఉన్నటువంటి జ్ఞానం స్వయముగానే అనుభవిస్తూ ఉన్నది. సర్వ ఏవ నజయా జగత్రయే సంవిదాతి శయతా దృఢా అపి కాలతో వ్యభిచరంతి దేశతో యత్న తస్య యత్నతశ్చ చిరతో చిరేణవా. మూడు లోకాల యందు కూడా అంటే ఈ స్వర్గలోక మర్త్యలోక పాతాళ లోకాల యందు కూడా జాగ్రత్త యొక్క సమస్త ఘటాది పదార్థాలు ఆ యొక్క మనుజుల యొక్క నిజమైనటువంటి జ్ఞానము చేత చిరకాలము కూడా అనుభవింపబడడం వలన ఈ దృఢీకృత స్వభావము గలదై ఉండ ఉన్నప్పటికీ కూడా దేశ కాల మొదలైనటువంటి ప్రయత్నాదుల వలన కూడా శీఘ్రంగా కానీ లేకపోతే ఆలస్యంగా కానీ లేదా ఇతరమైనటువంటి భావాన్ని కానీ పొందుతూ ఉన్నవి. సర్గాదావేవ చిద్వ్యోమ భావన భానమ ప్రతిఘం జగత్ వస్తు సత్తాం చిదేవాతో యథేష్టం తనుతే తనుహు. కానీ చైతన్యమాత్రము ఇతరమైనటువంటి భావం అయితే పొందదు. సత్య సంకల్పముతో కూడి ఉండడము చేతనే నాశరహితమైనటువంటి ఆ చిదాకాశ జ్ఞానము, చిదాకాశ సంవిత్తు సృష్టి ప్రారంభము నుండి కూడా తన యొక్క ఇచ్చను అనుసరించే అసత్యమైనది నాశయుక్తమైనది అగు ఈ యొక్క జగత్తు ద్వేషాన్ని ధరిస్తూ ఉంటుంది. చిన్మాత్రం వర్జ ఇత్య ఇత్వైకం బ్రహ్మ బ్రహ్మాన్యత్ సర్వధాఖిలం విద్ధి సత్యం అసత్యంచ నియత నియతం స్థితం. కాబట్టి ఓ వ్యాధుడా, కేవలము ఒక చిన్మాత్ర బ్రహ్మము తప్ప తక్కినటువంటి సమస్త జగత్తు కూడా అంటే సం ఆ యొక్క జ్ఞానం యొక్క దృఢత్వము, దృఢత్వము లేకపోవడం, అదృఢత్వము, వీటిని అనుసరించే సత్యంగాను అసత్యముగాను, నియతముగాను అనియతముగాను ఎల్లవేళలా కూడా స్థితిని పొంది ఉంటుంది అని తెలియు. యస్మాత్ బ్రహ్మైవ సర్వాత్మ సదేకమేవ నేతరత్ తస్మాత్ కిం నామ తత్సత్యం కిం సత్యం చ వా భవేత్. ఎప్పుడు సద్రూపమై ఏకమైనటువంటి బ్రహ్మమే ఈ సమస్తము కూడా అయ్యున్నదో మరి ఒకటి కాకుండా ఉన్నదో అప్పుడు ఇంకా దానికి భిన్నముగా సత్యం కానీ అసత్యము కానీ ఏదైనా ఉండగలుగుతుందా? ఏది ఉండగలదు? అత స్వప్న క్వచిత్ సత్య క్వచిచ్చ సత్య ఏవ వా అప్రబుద్ధానాం ప్రబుద్ధానాం నా సద్రూపో న సన్మయ. అలాగే స్వప్నము కూడా అజ్ఞానుల యొక్క దృష్టి యందు ఒకచోట జ్ఞానం యొక్క దృఢత్వముగా, అంటే అజ్ఞానుల దృష్టి యందు ఒకచోట సత్యంగాను మరి ఒక చోట అసత్యంగాను ఉన్నది. అంటే సంవిత్తు యొక్క దృఢత్వముగా ఉన్నప్పుడు, సంవిత్తు యొక్క అదృఢత్వంగా ఉన్నప్పుడు ఈ విధంగానే ఉంటుంది. అయితే జ్ఞానుల యొక్క దృష్టి అందలి సద్రూపము కానీ అసద్రూపము కానీ ఎలా ఉంటుంది అంటే మాటలతో చెప్పడానికి సాధ్యముగానటువంటి అనిర్వచనీయమై కనబడుతూ ఉంటుంది. సంవిద్భ్రాంతిరియం భాతి జగన్నామ్ని స్వరూపిణి స్వయం చ భ్రాంతిరస్మీతి వాదిని కాత్ర నిశ్చిత. సంవిత్తు యొక్క అంటే జ్ఞానం యొక్క భ్రమ ఏదైతే ఉంటుందో ఈ ఆకారవంతంగా జగత్తు కూడా కనబడుతూ ఉంటుంది. స్వయంగానే నేను భ్రాంతి రూపుడను అని చిత్తము గనక, అంటే ఏ సంవిత్ అయితే ఎప్పుడు చెబుతూ ఉంటుందో అప్పుడిక జగత్తునందేమి యథార్థ్యం ఉంటుంది? ఏమీ ఉండదు. చితిరేవ చిరాయేదం చిత్తం చిమచిమాయతే యదాత్మన్యేవ సలిలం ద్రవవత్తదిదం జగత్. చైతన్యమే చిరకాలానికి చిత్తమైపోతుంది. చిత్తమయ్యి తన యందు జలము యొక్క ద్రవములాగానే లేకనే ఉన్నట్లుగానే ఆభాసయుక్తంగా కనబడనటువంటి దానితో కూడుకొని చలించడం ఏదైతే ఉంటుందో అదే కదా, అటువంటి స్పందమే ఈ జగత్తయి ఉన్నది. యదా స్వప్నం సమాలోక్య సుషుప్తామనుభూయతే తదా జాగ్ర జాగ్రత్త సమాలోక్యం నిద్ర సమనుభూయతే.
స్వప్నము చూచిన తర్వాత సుషుప్తి ఎట్లా అనుభవింపబడుతూ ఉన్నదో అలాగే జాగ్రత్తను చూసిన తర్వాత స్వప్నము కూడా అనుభవించబడుతూ ఉంది. అతస్త్వం జాగ్రదే వేదం స్వప్నం విద్ది మహామతే స్వప్నం చ విద్ది జాగ్రత్వమేకమేతదజం ద్వయం. కాబట్టి ఓ మహామతి, ఘనీభూతమైనటువంటి నీవు జాగ్రత్తను స్వప్నముగాను అంటే ద్రవించి ఉన్నటువంటి నెయ్యిలాగానే, ఏ విధంగా గట్టిపడి ఉన్నటువంటి నెయ్యి ద్రవించి అంటే సెగనబెడితే అది ద్రవంలాగా అవుతుందిగా, అలాగే నీవు జాగ్రత్తని స్వప్నంగాను స్వప్నాన్ని జాగ్రత్తగాను ఎరుగు. ఎలాగంటే ఈ రెండు కూడా ఏకమై పుట్టనటువంటి బ్రహ్మములే అయ్యున్నవి. బ్రహ్మరూపాలు ఏమై ఉన్నవో అదే అయ్యున్నవి. వ్యోమైవా చేత్య చిన్మాత్ర భానమేకమిదం తతం జాగ్రత్త స్వప్న సుషుప్తాఖ్యాః పర్యాయ రచనాయిహ. అంటే విషయాలే లేనటువంటివి, కేవలము చిన్మాత్రమే అయి ఉన్నటువంటి ఏకమైనటువంటి చిదాకాశము యొక్క ప్రకాశమాత్రమయ్యే ఈ సమస్తము కూడా వ్యాపించి ఉన్నది. అవిద్య చేత నిండిపోయిన చుట్టబడినటువంటి చిన్మాత్ర ఒకదాని యొక్క ఏ అంటే ఎలాగా ఇప్పుడు నెయ్యి యొక్క ద్రవత్వము మొదలైనటువంటి భేదాలు లాగానే ఈ జాగ్రత్త స్వప్నము సుషుప్తి మొదలైన నామరూప భేదాలన్నీ కూడా ఇక్కడ పర్యాయ రచనలే అయి ఉన్నవి. అంటే ఏ విధంగా ఉంటుంది? అజ్ఞానము చేత మనకి జాగ్రత్తగా స్వప్నంగా సుషుప్తిగా కనపడుతుంది. వెన్న నెయ్యి, ఆ నెయ్యి ఘనీభవించినది మరి తర్వాత ద్రవరూపాన్ని పొందినటువంటి భేదంలాగానే ఈ విధంగా అవిద్యత చేత అజ్ఞానము చేత చుట్టబడినటువంటి చిన్మాత్రము ఒక్కటే జాగ్రత్తలాగా స్వప్నములాగా సుషుప్తిలాగా అనేక పేర్లతో రూపాలతో వాటి యొక్క భేదాలు అనేటువంటివి ఇక్కడ ఆ పర్యాయ రచనలే సృష్టించబడి ఉన్నవి. నేహనామాస్తి నియతిర్నాం చానియతిరస్తి చ నియత్య నియతి బ్రూహి కీదృశే స్వప్న సంవిధి. ఓ వ్యాధుడా, ఈ వాస్తవానికి ఇక్కడ నియతి కానీ అనియతి కానీ లేవు. మిథ్యాభూతమైనటువంటి స్వప్న జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ స్వప్న సంవిత్తును నందు నియతి ఏమియో అనియతి ఏమిటో నువ్వు చెప్పు. అసలు ఇక్కడ స్వప్నమునందు ఉన్నటువంటి జ్ఞానంలో ఏ నియతి ఉన్నది, ఏ నియతి లేదు.
యద్భానం కిల స్వప్నే తావత్ సైవ నియంత్రణ స ఏవ సంవిద్భానస్య కుర్వాన్ నియమనం మునిః. అంటే చైతన్యమే జాగ్రత్తగా స్వప్నముగా సుషుప్తి రూపంలో వర్తించేటువంటిది మరొకటి ఉన్నదా? అది చైతన్యమే. అదే శ్రవణము, మననము, నిధిధ్యాసనము మొదలైనటువంటి రూప ప్రయత్నాల చేత సమాధి రూపంలో కూడా వెలయుచూ ఉన్నది. ఇటువంటి సాధనానుక్రమాన్ని అనుసరించినప్పుడు సమాధి రూపంలో కూడా చైతన్యమే వెలయుచూ ఉన్నది. ఇంకా కూడా అజ్ఞానము నశించిపోతే అది ఏమవుతుంది? ముక్తి రూపమే అగుతూ ఉన్నది. అయితే ఇక జాగ్రత్త యొక్క సంవిత్తు యొక్క ఇక జాగ్రత్త సంవిత్తు యొక్క నిరోధము చేతైతే ఈ మనోవ్యాపార మాత్ర రూపమైనటువంటి స్వప్న సంవిత్తు యొక్క స్ఫురణమే అవుతూ ఉన్నది. ఆ మూడింటి యొక్క నియమనము చేత సర్వశోక రహితమైనటువంటి సమాధి అనేటువంటిది స్ఫురిస్తుంది కదా. ఇలా తెలిసి దుఃఖరహితమైనటువంటి సమాధి సుఖ విశ్రాంతిని కోరేటువంటి ముని ఇతరమైనటువంటి సమస్త వృత్తులను కూడా నియమనం చేసి ఆత్మాకార వృత్తినే అంటే సమాధి స్థితినే సంపాదించాలి. స్వచ్ఛందం వాతలేఖాయాః స్ఫురంత్యాః సంవిదస్తదా అకారణకమేవాంగః నియతిః కేవ కేవ కీదృశీః. ప్రియుడవగువో వ్యాధుడా, స్వతంత్రమైనటువంటి వాయు పంక్తిలాగానే ఆ యొక్క గాలి యొక్క వరుసలలాగానే కారణరహితంగా కారణము లేకుండా కనబడేటువంటి జ్ఞానానికి స్వప్నము మొదలైనటువంటి విషయాకారము స్ఫురణ రూపమైనటువంటి నియతి అనేది స్వభావము కాదు. ఎలాగంటే సుషుప్తి యందు అట్టి అట్టిది ఏది కూడా కనిపించడం లేదు సుషుప్తి యందు. కాబట్టి స్వతంత్రమై కారణరహితమైనటువంటి చిద్రూపానికి నియతి ఏది ఎలా ఉండగలుగుతుంది? అధాకారాది ఎన్నామ కల్ప్యతే కారణం విదః తదకారణకం సర్గః స్యాద నన్నన్యన్న నన్యన్న వైచితేహి. బాహ్యమైనటువంటి ఈ యొక్క కుండ, వస్త్రాలు అంటే ఘటపటాది మొదలైనటువంటి ఆకారాల చేత ఈ యొక్క జ్ఞానం యొక్క కారణము అన్నట్లయితే అది కాదు. ఎలాగంటే సృష్టి అనేటువంటిది కారణము లేనిది అయి ఉన్నది. కాబట్టి చైతన్యము కంటే వేరు కానటువంటి ఆ యొక్క ఆకారాదులు చైతన్యము యొక్క కారణము అనేవి కాజాలవు కదా. ఏతావత్యేన నియర నియతిరత్ర యన్నామ యద్యదా ఏవత్ ప్రస్ఫురితం భానం తత్తదా న తదన్యదా. చైతన్యము ఏ ఉపాధి యందు ఎంతకాలము ఏ రూపముతోటి స్ఫురిస్తుందో అంతకాలము కూడా అది అక్కడ ఆ రూపముతోటి పారమార్థికంగానో వ్యావహారికంగానో లేక ప్రాతిభాసికంగానో వ్యవహరింపబడుతూ ఉంటుంది. ఇదే కదా నియతి, మరి ఒకటి ఏది కూడా కాదు అని చెబుతూ కదాచిత్ సత్యత స్వప్నే కదాచిచ్చాప్య సత్యత అభాన్య తేరేవా కాకతాళీయమేవ తత్. నియతి యొక్క అభావము చేతనే స్వప్నమునందు ఒకప్పుడు సత్యత్వము, అదే మరి ఒకప్పుడు అసత్యత్వము వర్తిస్తూ ఉన్నవి. అదంతా కూడా అది ఆకస్మిక ఘటనలాగానే కాకతాళీయ న్యాయంగానే సంభవించినవే అగుతూ ఉన్నవి. యత్సేనైవాత్మనా భాతి మణ మణిమంత్రౌషధాత్మన యన్నామ నియతం తత్తు జాగ్రత్యపి దృశ్యతే. మణులు మంత్రాలు ఔషధాదులు చేత కలిగేటువంటి ఈ సత్యత్వ నియతి జాగ్రత్త నందు సమానమే అయ్యున్నది కదా. జాగ్రత్త స్వప్నశ్చ చిద్భాన మాత్రమేవాన్యతాత్రక జాగ్రత్త స్వప్న నగరే వేదనాత్ సదృశాత్మకం. జాగ్రత్త స్వప్నములు రెండు కూడా చిత్ప్రకాశ మాత్రాలే అయ్యున్నవి. అలాగా చిత్ప్రకాశ మాత్రాలే జాగ్రత్త స్వప్నాలు అయి ఉండడము చేత ఈ రెంటి యందు భేదమేమైనా ఉన్నదా? లేదు. జాగ్రత్త స్వప్నము యొక్క నగరాల యొక్క తెలియబడేటువంటిది తెలుసుకునేటువంటి వేద్య వేదన స్వరూపాలు అనుభవమునందు కూడా సమానంగానే ఉన్నవి కదా. జాగ్రన్న సంభవత్యేవ యజ్జాగ్రదితి శబ్దితం స్వప్న ఏవ జగద్రూపం నిర్నిద్రస్యైవ చాత్మనః. జాగ్రత్త వాస్తవంగా ఉన్నదా అంటే లేదు. ఏది జాగ్రత్త అని చెప్పబడినదో అటువంటి జాగ్రత్త రూపము కూడా అది కూడా స్వప్నమే అయ్యున్నది. అంటే నిద్ర లేనటువంటి ఆత్మయందు జాగ్రత్త స్వప్నాలు రెండు కూడా లేవు కదా. ఎందుకు? నిద్రారహితమైనటువంటి ఆత్మయందు అక్కడ జాగ్రత్త స్వప్నము సుషుప్తి అనేవి లేనటువంటి ఆత్మయందైతే జాగ్రత్త లేదు, స్వప్నము రెండు కూడా లేవు కదా. ఎందుకు? నిద్రారహితమైనటువంటిది ఆత్మస్వరూపము. స్వప్నో వా నామ నాస్త్యేవ యః స్వప్నాయవ శబ్దతః సుప్త సుప్త్యైక రూపస్య బ్రహ్మణో బోధరూపత.
స్వప్నం కూడా వాస్తవానికి లేనిదే అవుతూ ఉన్నది. స్వప్నమని ఏది చెప్పబడిందో అది సుషుప్త సుషుప్తము కానటువంటి అసుషుప్త రూపమైనటువంటి బ్రహ్మం యొక్క జ్ఞాన రూపత్వమే అయ్యున్నది కానీ మరొకటి కాదు కదా. జాగ్రత్త స్వప్నాదయో వైతే నకేచన కదాచన దృశ్యం పశ్యతి సత్తా సుమృతి భ్రాంతిర భ్రాంతేరనంతరం. వాస్తవానికి నిజానికి జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటివి ఏవి కూడా ఆత్మయందు ఉన్నవా? ఆత్మయందు ఎప్పుడూ ఎక్కడా లేవు. అలుప్త రూపమైనటువంటి అంటనటువంటి రూపమైన చిత్సత్తయే మరి మరణము అనేటువంటి భ్రాంతిని పొందుతుంది. ఆ భ్రాంతి తర్వాత మరి ఒక దృశ్యాన్ని శీఘ్రంగా అనుభవిస్తూ ఉంటుంది. యదా నవరతం కాలమనంతం స్వీకరోర్మయః తా ఏవాన్యవదభ్రాస వదనాన్యాః స్ఫురంత్యలం. అంటే అనంత సముద్రము యొక్క తరంగాలు, ఆది అంతము లేనటువంటి సముద్రము యొక్క తరంగాలు దిక్కు భ్రమయందలి ఆ దిక్కుల యొక్క భ్రమయందలి దిక్కులు వేరుగాకపోయినప్పటికీ కూడా, అంటే సముద్రం యొక్క తరంగాలు సముద్రము కంటే వేరుగాకపోయినా, ఆ దిక్కుల యొక్క భ్రమయందలి దిక్కులు వేరుగాకపోయినా ఎల్లప్పుడూ కూడా వేరుగా ఉన్నట్లే తోచే విధంగా జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మొదలైనవన్నీ కూడా బ్రహ్మము కంటే వేరుగాకపోయినప్పటికీ కూడా వేరుగా ఉన్నట్లుగానే కనబడుతూ ఉన్నవి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.